ఏమిటండి అది?
పిస్టల్ కనపటలా? మా అన్నయ్య నన్ను కూనీ చేయిస్తానని సవాల్ చేస్తున్నాడట. ఆయన నన్ను కూనీ చేయిస్తాడో నా చేతుల్లో కూనీ అయిపోతాడో తేలిపోవాలి.
ఏమండి, నా మాట వినండి.
Don't interfere. ఇది మా అన్నదమ్ముల వ్యవహారం.
కాదు, మా అక్కయ్య పసుపు కుంకుమలతో పని.
No, I can't help it.
అక్కయ్య, ఇలా రా.
ఏమిటే?
బావగారిని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పు.
ఎందుకని?
మీ మరిది గారు ఫ్రెంచ్ పిస్టల్ కొనుక్కొచ్చారు. మీ పసుపు కుంకుమలు కాపాడుకోక్క.
ఏమండి ఏమండి, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
ఎందుకని?
మీ తమ్ముడు గారు ఫ్రెంచ్ పిస్టల్ కొన్నారట.
ఏడిశాడు వాడు. బోడీ ఫ్రెంచ్ పిస్టల్ కొంటే నేను జర్మన్ పిస్టల్ కొన్నాను. మా అన్నదమ్ముల్లో ఒక్కరే మిగలాలి.
అయ్యయ్యో, మనలో మనకు తగాదాలు ఎందుకండి?
నీకేం తెలియదు, don't interfere. మా అన్నదమ్ములకు సంబంధించిన విషయం.
ఇది నా చెల్లెల పసుపు కుంకుమలకు సంబంధించిన విషయం.
I can't help it. It is a matter of prestige. ఏమిటి ఏమిటి ఏం జరిగింది?
ఏం లేదండి, ఏదో పీడకలు వచ్చింది, నాకు భయంగా ఉందండి.
Indu, Indu, don't fear, I am here. German made pistol.
ఇంకా చాలండి.
Okay okay.
అయితే దీనికి అంతటికీ కారణం మీరే కదూ? మీరు కీచులాడుకోకపోతే వాళ్ళు వేరుపడే వాళ్లే కాదు.
మగాళ్ళని వల్ల వేసుకుని కీలు బొమ్మల్లా ఆడించారు.
అత్తయ్య, మమ్మల్ని తిట్టండి, కొట్టండి, ఏమైనా చేయండి, కానీ ముందు వాళ్ళిద్దరిని శాంతింపజేయండి. మా కాపురాలు నిలబెట్టండి.
మా పసుపు కుంకుమల్ని కాపాడండి అత్తయ్య.
ఈ బుద్ధి మొదటే ఉంటే ఇంతవరకు వచ్చేదే కాదుగా.
అన్నదమ్ములు ఈ విషయంలో ఇంతవరకు వస్తారనుకోలేదు.
చాలు చాలే, ఇంటికి ఒక మూల నిప్పంటించి ఇల్లంతా తగలబడిపోతుంది అని అనుకోలేదు అని అన్నట్టుంది.
ఇంతవరకు వచ్చాక వాళ్ళు మటుకు మా మాట వింటారా?
వాళ్ళ మాట అటొంచు, ఈ గంట గడిచాక వీళ్ళు మాత్రం మన మాట వింటారా? మళ్ళీ మొదటికి రారు.
అత్తయ్య, మాంగళ్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు ఎలాగైనా వాళ్ళిద్దరిని కలిసేలా చేయండి. మీరిద్దరూ వచ్చి ఇదివరకులాగా ఇంట్లో ఉండండి. మీరు ఎలా చెప్తే అలా వింటాం.
ఆ ఇంట్లో పని మనుషుల్లా పడుంటాం.
సరే, పెద్దబాబు హైదరాబాద్ వెళ్ళాడన్నావుగా, రాని, వచ్చాక మాట్లాడదాం.
హలో తమ్ముడు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
ఎంతవరకు వచ్చింది కథ?
భామలిద్దరూ అత్తగారుల దగ్గరికి వెళ్ళారు.
గుడ్. అయితే చెప్పు, కథ క్లైమాక్స్ తీసుకొద్దామంటావా?
అదే మంచిదేమో అన్నయ్య.
అయితే యాక్షన్ క్లైమాక్స్ పెట్టేద్దాం.
ఓకే. Damn it, nonsense. ఇంకా వాడు నాకు అన్నయ్య ఏమిటి, నేను తమ్ముడిని ఏమిటి?
ఎరోయ్, ఏమన్నా మరదల పిల్ల గదిలోకి వచ్చిందేమిటి?
అవును, ఆ మాత్రం అర్థం కావట్లే.
అవుతోంది అవుతోంది అవుతోంది.
అయితే ఆయన సంగతి అక్కడికే వచ్చి తేల్చేస్తాను. వచ్చేస్తున్నాను.
ఎవరండి? ఏం జరిగింది?
మా అన్నయ్య హైదరాబాద్లో ఒక గుండాకి 50,000 ఇచ్చాట.
ఎందుకండి?
ఇంకెందుకు, నన్ను చంపించడానికి. ఆయన నన్ను చంపించే లోపల నేనే అక్కడికి వెళ్ళి ఆయన చంపేస్తాను.
వద్దండి, నా మాట వినండి ప్లీజ్.
ప్లీజ్ లేదు గిజ్ లేదు, తప్పగా.
అక్క, అక్క,
ఏమైంది?
పెట్రోల్ అయిపోయింది.
అయ్యో,
త్వరగా త్వరగా పోనివయ్యా.
అన్నయ్య, వాళ్ళు వచ్చేస్తున్నారు.
వచ్చేస్తున్నారు. Let us take positions.
అక్క, అదిగో మన వాళ్ళ కార్లు.
ఆగండి, ఏమండి, ఆగండి, ఏమండి, వద్దండి, ఏమండి, ఏమండి, వద్దండి, ఏమండి, ఏమండి, వద్దండి, వద్దండి, వద్దు, చంపకండి, నా మాట వినండి.
తప్పుకో ఇందు, తప్పుకో ఇందు, తప్పుకో.
వద్దండి, వద్దు.
నీకే చెప్పేది, తప్పుకో
అయ్యో వద్దండి, చంపకండి.
చంద్ర తప్పుకో,
కావాలంటే నన్ను చంపండి, వద్దండి,
తప్పుకో
తప్పుకోమంటుంటే
వద్దండి, చంపకండి ప్లీజ్.
ఇందు, తప్పుకో. ఇవాళ వాడు నేను ఒక్కళ్ళనే మిగలాలి. తప్పుకో
నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయకండి. కావాలంటే నన్ను చంపండి, ఆయన్ని చంపకండి. వద్దండి. చంద్ర, చంద్ర, బాబు, అయ్యో, ఏమిటి బాబు ఇది? అత్తయ్య, ఏం జరిగిందమ్మా? ఏముంది అత్తయ్య, చంద్ర కాల్చుకొని చచ్చిపోయింది.
ఎంత పని చేసావురా?
చంద్ర, చంద్ర,
ఇందు, ఊరుకో. దెబ్బంత ప్రమాదకరమైంది కాదు.
కడుపులో కాల్చుకుంటే ఇంకా ప్రమాదం లేదంటారేమిటండి?
ఊరుకోమంటుంటే అసలు నీకు ఆయాసం వస్తుంది.
చెల్లెలు చచ్చిపోయింది, ఇంకేముందండి?
నీ చెల్లెలకి చచ్చిపోయేటంత దెబ్బేం తగలేదులే వదినా. చంద్ర లే.
లే.
అందులో ఉన్నవి డమ్మీ గుళ్ళు. ఆ శబ్దానికి చచ్చిపోయాననుకుని మూర్చిపోయి ఉంటుంది. నెత్తి మీద ఒక్కటి లేచి కూర్చుంటుంది.
కరెక్ట్.
చంద్ర, అరే నేను చచ్చిపోలేదా? లేదు, చచ్చిపోలేదు. ఏమిటి నవ్వుతున్నారు? మీరు ఆడిందంతా నాటకం అన్నమాట.
అందుకని మళ్ళీ మొదటికొస్తారా?
లేదత్తయ్య, నేను చెప్పిన మాట చెప్పిన మాటే.
ఏమిటా మాట చెప్పు.
అందరం కలిసి ఉండాలి.
గుడ్,
అత్తలిద్దరూ వచ్చి మనతోనే ఉండాలి.
Very good.
ఇక నుంచి అత్తలు చెప్పే మాటలు మేము వినాలి, మీరిద్దరూ కూడా.
ఓకే, అలాగే వింటాం.
ఓకే, అలాగే వింటాం.
అయితే వినండి, ఊరికే కలిసి ఉండడం కాదు, ఇల్లు ఆస్తి ఒక ట్రస్ట్ గా రాసేయాలి. మీకు మీ తరువాత తరాల వాళ్ళకి కూడా ఇల్లు ఆస్తి అనుభవించే హక్కే గాని పంచుకునే హక్కు గాని అమ్ముకునే హక్కు గాని ఉండకూడదు.
తథాస్తు.
తథాస్తు.
అబ్బా,
అలా దస్తావేజు రాసి రిజిస్టర్ చేయాలి.
అస్తు అస్తు అస్తు.
ఇదిగో బావగారు, ఈ ఎలక్షన్ దెబ్బతో అన్నదమ్ములిద్దరినీ శుభ్రంగా క్షవరం చేసేసి దివాళా తీయించేసి
గాడిదల మీద ఊరేగిద్దాం.
బాబు.
తాత, నీ కోరిక నెరవేరింది.
సంతోషం బాబు.
తమ్ముడు తమ్ముడు,
దొంగలు,
సంసారాన్ని కూలదోసే దొంగలు
పట్టుకోండి
పట్టుకోండి.
అయ్యా వయ్యారి భామవే, సయ్యాటలాడవే, వయ్యారి భామవే సయ్యాటలాడవే, ఉయ్యాలై ఊగవే.
గంపాలగా నీ జంటగా జాబిల్లినై నిన్నంటగా,
పరువాల ఒత్తిళ్లలో
ప్రణయాల పొదరిళ్లలో.